కోకో పౌడర్ అయితే వేసి నేను కేకు ఫస్ట్ టైం అయితే చేశాను. కోకో పౌడర్ వేయకుండా చాలాసార్లు అయితే చేశానండి, అవి కూడా అయితే బాగా వచ్చాయి. కోకో పౌడర్ వేసి కేక్ చేసింది చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత అయితే బాగా వచ్చిందో. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి దోశలకి అయితే వేస్తున్నాను. ముందుగా అయితే మూడు గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకొని ఒక గ్లాసు సజ్జలు, ఒక గ్లాసు రాగులు అయితే వేస్తున్నాను. మిల్లెట్ దోశలు అంటూ ఉంటాం కదండి, చాలా బాగుంటాయి ఇవి దోశలు అయితే. సజ్జలు లేకపోయినా జొన్నలైనా వేసుకోవచ్చు. ఆ దోశలు కూడా అయితే చాలా బాగుంటాయి అవి కూడా అయితే. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ ఏమో పచ్చిపప్పు, ఒక అర స్పూన్ ఏమో మెంతులు అయితే వేసేసుకొని ముందు వాటన్నిటిని కూడా అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఆ తరువాత మినపగుళ్ళు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ముందు అవి శుభ్రం చేశానంటే సజ్జలు జొన్నలు వేసిన తర్వాత వాటిల్లో కంటికి కనిపించకుండా చిన్న చిన్న రాళ్ళు, మట్టి గడ్డలు అలాగ ఉంటాయి. అవన్నీ చెరుక్కొని అంటే నీటి నీళ్ళల్లో గాలించి వేయటం అంటారు కదా, ఆ విధంగా అయితే చేసేసుకొని మినపగుళ్ళు వేసిన తర్వాత శుభ్రం చేశాను. ముందు మనం శుభ్రం చేసుకున్న తర్వాతనే బియ్యం అన్నీ కూడా అయితే నానపెట్టేసుకోవాలి. నానిన తర్వాత అయితే శుభ్రం చేసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి గ్రైండర్కి పట్టానండి. తర్వాత రోజు చూడండి పిండి ఏ విధంగా అయితే బాగా పులిచింది. దోశల్లోకి వచ్చేసి చట్నీ కూడా అయితే చేసేసాను. ఈరోజు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళట్లేదండి. ఇదైతే కొత్త దోశ పెనము. ఏదన్నా స్టీల్ గిన్నెలు కానీ ప్లేట్లు కానీ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా స్టిక్కర్లు అయితే ఉండిపోతాయి కదా, అవి కొంచెం వేడి చేస్తే ఆ స్టిక్కర్లు అనేది బాగా ఈజీగా అయితే వస్తాయి. పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే మా పాపకు బాగా ఫుల్ జలుబు చేసేసి కొంచెం ముక్కులు ఊపిరాడకుండా అయితే ఉంటాయి. ఎందుకంటే అలాగా సైనస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు కొంచెం వర్షంలో తడిచినా, ఏసీ కింద ఉన్నా, చల్లటి గాలి తగిలినా కానీ వాళ్ళు సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా ముక్కులు బాగా పట్టేసుకొని ఊపిరాడనట్టయితే ఉంటాయి. ఇంక వాళ్ళైతే చెప్పలేని వర్ణాతీతం వాళ్ళ గురించి అయితే. సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే అంతేనండి. కొంచెం పిల్లలైనా పెద్దవాళ్ళైనా చల్లటి గాలి తగలకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే, అంతేకాకుండా సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చల్లటి వాటర్ కానీ ఐస్ క్రీమ్ తిన్నా కానీ వెంటనే వాళ్ళకి అనేది జలుబు అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే బట్టలు అదైతే ఉతికేస్తుంది కదా, మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను. దోశ పెనం అయితే శుభ్రం చేసేసి పెట్టేశాను. ఇప్పుడైతే వాళ్ళు లేచి ఫ్రెష్ అయిపోయారు, వాళ్ళకి టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి దోశలు ఎంత బాగా అయితే వచ్చాయో. ఇవి క్రిస్పీగా అయితే రావండి సజ్జలు వేసినప్పుడు. జొన్నలు వేసినప్పుడు అయితే క్రిస్పీగా అయితే వస్తాయి. మరి సజ్జలు వేసినప్పుడు మరి దోశలు ఎందుకు క్రిస్పీగా అయితే రావట్లేదు?
ఇక్కడ వచ్చేసి క్రిస్పీ కన్నా కొంచెం మెత్తంగానే ఉంటాయి దోశలు అనేది, కానీ టేస్ట్ అయితే బాగుంటాయి. రాగి జావా, సజ్జ రొట్టె అలా తినని వాళ్ళైతే పిల్లలకి ఈ విధంగా దోశల రూపంలో వేసి పిల్లలకు కానీ పెడితే ఆ మిల్లెట్ అనేది పిల్లలకు కూడా కొంచెం శరీరానికి బాడీకి అనేది అందుకుంటాయి కదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలాగ దోశల రూపంలో తిన్నా పర్వాలేదు, ఆ ప్రోటీన్స్ అనేది కొంచెం బాగుంటాయి కదా, ఈ విధంగా అయినా తిన తినగలుగుతాం కాబట్టి. ఇక్కడ వచ్చేసి దోశలన్నీ వేసిన తర్వాత బట్టలు ఆరేసాను, గిన్నెలన్నీ తోమేసి పని అంత అయిపోయింది. ఇక్కడ కోకో పౌడర్ వేసి కేక్ అయితే చేసినాండి ఫస్ట్ టైము. ముందుగా అయితే ఇది అయితే మైదా పిండి అయితే కాదు, గోధుమ పిండి, అలాగే కోకో పౌడరు, కేకులో వేసేది బేక్ పౌడరు, అలాగనే పాలు, పెరుగు, వెనిలా ఎసెన్స్ అండి. ఇవి ఉంటే సరిపోతుంది, కేక్ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు నేను ఒక బౌల్లో అయితే ఒక పావు కప్పు ఏమో పాలు, పావు కప్పు ఏమో పెరుగు అయితే వేసుకున్నాను. ఈ విస్కర్తో ఈ బౌల్లో వేసాను కదా, కలిపేయచ్చు అనుకున్నాను ఈజీగా, కానీ కుదరలేదు. ఇప్పుడు మిక్సీ జార్లో పాలు, పెరుగు, ఒక అరకప్పు ఏమో ఆయిల్ అయితే వేసుకున్నాను. కోకో పౌడర్ వే వేస్తున్నాం కాబట్టి స్వీట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అరకప్పు కంటే కొంచెం ఎక్కువే వేసాను చక్కెర. అవన్నీ వేసిన తర్వాత మిక్సీకి అయితే మెత్తగా పట్టుకోవాలి. ఆ మిక్సీకి పట్టుకున్న పెరుగు, పాలు అదంతా కూడా అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు జల్లెడ గంటలో తీసేసుకొని బాగా జల్లించుకోవాలండి. ఏంటంటే మీ ఇష్టం, గోధుమ పిండి అయినా పర్లేదు, మైదా పిండి అయినా పర్లేదు కేక్కి. ఇక్కడ నేను గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు కొలత అయితే పెట్టుకున్నాండి, బాగా ఫ్లఫీగా అయితే వస్తుంది కేక్ అయితే. ఒక కప్పు గోధుమ పిండి, రెండు స్పూన్లు ఏమో కోకో పౌడరు, ఒక స్పూన్ ఏమో బేకింగ్ పౌడరు, పావు స్పూన్ ఏమో బేకింగ్ సోడా. అలా అదే బేకింగ్ సోడా అంటే వంట సోడా అండి. చిటికెడేమో ఉప్పు అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఏంటంటే ఎక్కడ ఉండలు లేకుండా కేక్ అనేది ఫ్లఫీగా బాగా అయితే వస్తుంది. ఇలాగ జల్లించుకున్న ఈ పిండి అంతా కూడా ముందు మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేనేంటంటే పిల్లల మాటల్లో పడేసి మొత్తం అయితే పిండి అయితే దాంట్లో అయితే వేసేసుకున్నాను. ఎలాగైనా బాగా వచ్చిందండి కేక్ అయితే. ఇలాగ మీరైతే ఇలా మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. విస్కర్తో కానీ కలుపుకుంటూ ఉంటే బాగా దగ్గరకు వచ్చినప్పుడు కాచి చల్లార్చిన పాలైతే పోసుకోవాలి. పాలు పోసుకొని లూజుగా వచ్చేటట్టు అయితే కలుపుకోవాలని. కొంచెం పిండి దగ్గరగా ఉన్నప్పుడు పాలు వేసుకొని కొంచెం లూజు వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. నా నాకైతే పిండి అనేది లూజు రాలేదు కాబట్టి మరలా పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి అనేది బాగా కలిపేసుకోవాలండి లూజుగా వచ్చేంత వరకు అయితే.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కోకో పౌడర్ వేసినప్పుడు కొంచెము స్వీటు ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే కోకో పౌడరు స్వీట్ని డామినేట్ చేస్తుంది, అందుకని చెప్పేసి స్వీట్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను పిండి అదంతా కూడా అయితే కలుపుకున్న తర్వాత వెన్నెల ఎసెన్స్ అయితే వేసేసుకొని ఒక అర స్పూన్ అయితే వేసాను. అదంతా కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా రుబ్బెన్ లాగైతే రావాలి. అదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే రావాలండి. ఈ విధంగా ఉంటే కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు కేక్ అయితే. ఇప్పుడు YouTube ఓపెన్ చేస్తే చాలు కేకు చాలా బాగా అయితే చేస్తున్నారు అందరైతే. నేను కూడా అయితే కోకో పౌడర్ అయితే వేసి ఫస్ట్ టైము చేస్తున్నాను కేకు. పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారండి రెండు రోజుల నుంచి అయితే కేక్ చేయమని. అంతేకాకుండా ముందు రోజు అయితే మా పాప బర్త్డే, కానీ కేక్ ఏం కట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి కేక్ అంతా పిండి కలుపుకున్న తర్వాత కేకు బౌల్లో వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో గోధుమ పిండి అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే జల్లించుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా వేసి ట్యాప్ చేసిన తర్వాత మందంగా ఉన్న ఒక కడాయి ముందుగానే సిమ్లో పెట్టేసి వేడి చేసుకోవాలండి. ఆ కడాయి అంతా కూడా బాగా వేడైన తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ పెట్టుకున్న బౌల్ అంతా కూడా అయితే దాంట్లో పెట్టేసుకొని ఎక్కడ ఆవిరిపోకుండా అయితే మూత పెట్టేసి కొని నాకైతే ఇరవై ఐదు నిమిషాలు అయితే పట్టింది. నేను కొంచెమే చేశానండి, ఒక కప్పు మాత్రమే చేశాను, వస్తుందో లేదని. కానీ కేక్ చూడండి ఎంత బాగా అయితే కుక్ అయిపోయిందో. ఇదంతా కూడా కేకు పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే కట్ చేసుకోవాలి, అప్పుడు ఇంకా బాగా టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. ఇవి వచ్చేసి బిస్కెట్లు పొడి అయితే చేశారు ఈ కేక్ మీద వేయటానికండి. మా పిల్లలు ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటారు. మరి మీ ఇంట్లో కూడా పిల్లలు ఈ విధంగానే ప్రయోగాలు చేస్తారా? ఇక్కడ వచ్చేసి కేక్ కూడా ఇంకా చల్లారలేదండి. పిల్లలు అయితే ఒక పక్క చల్లారక ముందే ఎప్పుడెప్పుడు తిందామా అని అనే ఆలోచనలు అయితే ఉంటారు కదా, ఇంట్లో చేసిన కదండి, వాళ్ళకు కూడా ఒక ఆశ అయితే ఉంటుంది పిల్లలకైతే కేక్ చేసుకుందాం తిందామని. కానీ ఇదిగోండి కేకు వేడి మీద ఉన్నా కానీ చల్లగా ఉన్నప్పుడే టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ కొంచెం వేడిగానే ఉంది. ఈ విధంగా ట్యాప్ చేసేసుకొని కేక్ అయితే తీసేసుకుంటే చాలా బాగా అయితే వచ్చింది కేక్ అంతా కూడా, ఎక్కడ కూడా అడుగంటకుండా అవుతుందండి. చాలా స్పాంజీగా ఫ్లఫీగా బాగా వచ్చింది కేక్ అయితే. ఒక కప్పు అయినా కానీ బాగా వచ్చిందండి కేకు. బయట రెండు వందలు మూడు వందలు పెట్టే కంటే ఇంట్లోనే కొంచెం శ్రమ పడి మనము చాక్లెట్ కేక్ అని, కోకో పౌడర్ వేసి కేకు, ఇంకా దీని మీద వెరైటీ వెరైటీ అయితే ఉంటాయి కదండి, అవన్నీ కూడా అయితే వేసుకొని చేయొచ్చు. నేనేమి ఏమి వేయలేదు, ఓన్లీ ప్లెయిన్గా అయితే చేశాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, ఫ్లఫీగా బాగా వచ్చిందండి. గోధుమ పిండితో అయినా బాగా వచ్చింది. కాకపోతే గోధుమ పిండితో చేసిన కేక్ ఏంటంటే నిలవ ఉండదు, మైదా పిండితో చేసిన కేక్ ఏమో నిల్వ ఉంటుంది. రెండిట్లో తేడా అంతేనండి.
నిలవ ఉండదు కాబట్టి నేను ఒక కప్పు మాత్రమే చేశాను. రెండు రోజుల వరకే ఉంటుందండి గోధుమ పిండితో చేసిన కేక్ అయితే. మైదా పిండితో చేసిన ఒక వారం పది రోజులు అయితే ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే కట్ చేసి అయితే ఇచ్చాను. చాలా ఇష్టంగా చాలా బాగా అయితే తిన్నారు వాళ్ళైతే. అలాగనే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఒక బాక్సులకి అయితే పెట్టేశానండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామని అయితే చెప్పారు. వాళ్ళ వరకు ఇంకా బాక్సులు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ చూడండి, చ కేక్ కూడా అయితే నాకు చాలా బాగా అయితే నచ్చింది. చాలా బాగా టేస్ట్ కూడా అయితే ఉందండి. మా వారికి రాంగల్ని ఇస్తే నువ్వు చేసావని అయితే ఆశ్చర్యపోయారు. నేనేనండి చేసిందని అయితే చెప్పాను. ఎన్ని కేక్ చేసినా ఎంత వంట చేసినా సాయంత్రానికి డిన్నర్ అయితే చేసేసుకోవాలి కదా. ఇప్పుడు డిన్నర్లోకి వచ్చేసి లావు చిక్కులు ఫ్రై అయితే చేస్తున్నాను. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఉల్లిపాయ, పోపు దినుసులు, ఎండుమిర్చి అవి వేసుకొని శుభ్రం చేసేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకొని లో టు మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకుంటేనే ఆ గింజ అనేది ఆ చిక్కుడుకాయ అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు పోపు కూడా అంత వేగనంత అవసరం లేదండి. ఎందుకంటే ఈ లావు చిక్కులు వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో ఉల్లిపాయలు, పోపు దినుసులు, ఎండుమిర్చి అదంతా కూడా అయితే చక్కగా వేగిపోతుంది. ఇక్కడ వచ్చేసి లో టు మీడియంలో అయితే కంపల్సరీగా పెట్టుకొని వేయించుకుంటేనే కర్రీ అనేది ఇది ఫ్రై అనేది బాగా అయితే వేగుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా చూసుకుంటూ కలుపుకోవాలి. అంతకుముందు నాకు తెలియక చిక్కుడుకాయలు ఉడకబెట్టి ఈ విధంగా పోపు పెట్టి కారం అయితే వేసేదాన్ని. అలాగ టేస్ట్ అయితే ఏం నాకేం నచ్చలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటారులేండి. నా స్టైల్లో అయితే ఈ విధంగా చేస్తున్నాను. ఇదిగో చిక్కుడుకాయలు సగం వేగిన తర్వాత పసుపు, ఉప్పు అయితే వేసేసుకొని కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇక్కడైతే ఇంకా వేగలేదు. అలాగా చేస్తారు. ఒక్కొక్క ఊర్లో చిక్కుడుకాయని ఏమంటారో నాకైతే తెలియదండి. మేమైతే చిక్కుడు పెద్ద చిక్కుళ్ళు అయితే అంటూ ఉంటాము. ఇక్కడ చూడండి, చక్కగా ఈ చిక్కుడుకాయ అంతా కూడా ఉడికిపోయింది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఉల్లిపాయ కూడా అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వేగిన దాంట్లో ఈ కారం, చిన్నుల్లిపాయ, కారము, ఉప్పు, కొంచెము ధనియాల పొడి అయితే వేసేసుకొని ఈ వేగిన దాంట్లో వేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుంది చిక్కుడుకాయ ఫ్రై. ఉడికించాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం టైం టేకింగ్, కానీ టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటాను.